కలియుగ అవతార పురుషుడైన సాక్షాత్ మహావిష్ణు స్వరూపుడైన నందమూరి తారక రామారావు గారు నలభై మూడు సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీని ఈ భారతదేశం కోసం, మరీ ముఖ్యంగా తెలుగువారి అభ్యున్నతి కోసం, తెలుగువారి ఆత్మ గౌరవం కోసం స్థాపించిన పార్టీ ఇది. తెలుగుదేశం పార్టీని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఆ అవతార పురుషుడు ఆ రోజు ప్రారంభించారు. ఈ రోజుకు దినదిన ప్రవర్ధమానమై అద్భుతమైన రీతిలో విజయ ప్రస్థానాన్ని కొనసాగి కొనసాగిస్తోంది ఈ తెలుగుదేశం పార్టీ, మనందరి తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఆయన ఈ పార్టీకి వెన్నుముకగా నిలిచి ఈ పార్టీ నడిపిస్తే, ఆ తర్వాత ప్రపంచంలో అగ్రగణ్యుడైన రాజకీయ మేధావిగా వెలుగొందుతున్న మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని ఎంతో అభ్యున్నతికి తీసుకువస్తే, ఈరోజు మన యువనేత కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఈ పార్టీని ముందుండి నడిపిస్తున్నాడు. యువత కోసం, మహిళల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం శ్రీ నారా లోకేష్ గారు ఎంతో పరితపిస్తున్న ఈ రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం దిశగా తీసుకెళ్లడానికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే రాజకీయ పార్టీగా ఒక అగ్రగామిలో ఈ పార్టీని నిలబెట్టడానికి మా వంతు సహకారాన్ని రాజంపేట నుంచి మేమందరం కూడా అందిస్తామని ఈ రోజు ప్రతిజ్ఞ పూనుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా రాజంపేటలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చి రాజంపేటలో తెలుగు తెలుగుదేశం జెండా, పసుపు జెండా ఎగిరే విధంగా ఆరు మండలాల్లో వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కావచ్చు, అట్లాగే ఏ ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగిరే విధంగా మేమందరం కూడా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరింత ప్రవర్ధమానమై ఆంధ్రప్రదేశ్లోనే కాదు అటు తెలంగాణలో ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా భారీగా విస్తరించి జాతీయ పార్టీగా వెలుగొందాలని మరొక్కసారి ఆ దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు, అట్లాగే ఉగాది సందర్భంగా హిందూ సోదరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫున, మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.